ఫ్రెండ్స్, ఈరోజైతే ఉండే వంకాయలు కోసుకుందాం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అంతా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ వంకాయలు అయితే కోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, షైనింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి వంకాయలు అయితే. దీంట్లో అయితే ఇంకా రాల. ఈ గుడ్డు వంకాయలు అయితే కోసేస్తాను ఫ్రెండ్స్. చిన్న చిన్నవే వచ్చినాయి చూడండి, కోడిగుడ్లు ఉన్నట్టున్నాయి చూడండి. కోడిగుడ్డు వంకాయలు చూడండి ఫ్రెండ్స్. ఇంకేదన్నా ఎరువులు ఇస్తే దీనికి ఏదన్నా కిచెన్ వేస్ట్ ఇంకా కాస్తాయి చూడండి. కోడిగుడ్లు ఉన్నట్టు ఉన్నాయి. దీంట్లో అంతా చిన్న చిన్నగా ఉన్నాయి. కోత ఇవి ఇంకోసారి కోసుకున్నాం ఫ్రెండ్స్. టమాటా కాయ వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, నూనె వంకాయ బాగుంటాయి ఫ్రెండ్స్ చూడండి. చిన్నవన్నీ కోసేస్తాను చూడండి. చూడండి ఎలా ఉన్నాయి ఇవన్నీ అయితే ఇప్పుడు కోసైపోతాను. ఇది పాత మొక్క, దీనికి ఇలా చిన్న చిన్న కాయలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఒకటి ఉండాలి ఈడ.
సరే, ఇన్ని కాయలు అయితే వచ్చేసినాయి చూడండి. నూనె బాగా చేసుకోవచ్చు చూడండి. గుత్తొంకాయ కూర అంటారు కదా, అది. దొండకాయలు కొన్ని ఉన్నాయి, కోసేద్దాం. ఎండ వచ్చేసింది, మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది మాగిపోతా ఉంది. ఉండిపోని ఇత్తనానికి అనేసి పెట్టేసినాను ఫ్రెండ్స్. ఒక్కొక్క కాయే వస్తూ ఉంది కదా. చూడండి దొండకాయలు. ఇంకేమన్నా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇవి ఇలా రోజు వచ్చేస్తూ ఉంటాయి చూడు, వచ్చేసింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మందార గోంగూర పూలు మాత్రం బాగా పూస్తాయి చూడండి. ఈ దొండకాయలు అయితే వచ్చేసినాయి. 10 కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ దొండకాయలు. 10 ఇంకా ఎక్కువే ఉంది చూడండి. ఇంకోసారి కోసుకుంటే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా నాటుకుంటే మీకు చూడండి గుత్తులు గుత్తులు మందార గోంగూర పూలు. పొద్దున్నే పైకి వస్తే ఈ మందార గోంగూర అందాలు ఎలా ఉన్నాయి చూడండి. అంతా ఫుల్గా పూసినాయి. ఇవి తింటూ ఉంటాం కాసి పండ్లు అయితే. సరే, బాయ్ ఫ్రెండ్స్.